హాయ్ అండి అందరికీ. ఈరోజు ఉలవలతో మైక్రో గ్రీన్స్ ఎలా చేయాలో చూద్దాం. ముందు రోజు నేను మధ్యాహ్నం నానపెట్టుకుని ఉంచుకున్నాను. నైట్ వాటర్ పంపేసుకుని ఇలా గిన్నెలో వేసుకుంటే నెక్స్ట్ డేకి చిన్న చిన్న మొలకలు వచ్చినాయండి. ఇది నేను ఒకటి ట్రే లాంటిది తీసుకుని దానిలో ఒక 4 లైన్స్ వచ్చి టిష్యూస్ తోటి నింపేసుకున్నాను నేను ఆ ప్లేట్ అంతా. తర్వాత వాటర్ స్ప్రింకిల్ చేసుకోవాలండి టిష్యూ తడిచేలాగా. ఇది మైక్రోగ్రీన్స్ హెల్త్కి చాలా మంచిది కదండి. అందులోని ఉలవలు చాలా మంచివి, హెల్త్ బెనిఫిట్స్ అవి చాలా ఉంటాయి. ఆ ప్లేట్ పైన ఈ నానపెట్టిన ఉలవలు ఉన్నాయి కదండి, అవి బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. గ్యాప్ లేకుండా మనం ఫిల్ చేసేసుకోవాలండి. తర్వాత పైన ఇంకో టిష్యూ వేసుకుని ఆ టిష్యూ తడిచేలాగా వాటర్ మళ్ళా స్ప్రే చేసుకోవాలి. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చండి మనకి, మీరు కూడా ట్రై చేయండి. తర్వాత నేను ఎత్తుకి ఏదో ఒకటి వెయిట్ పెట్టుకోవాలి, అందుకు నేను చపాతీ పీట ఉంటుంది కదండి, మార్బుల్ది అది పెట్టాను. అలాగే మిగిలినవి కూడా ఇలా డ్రై ఫ్రూట్ డబ్బా ఉంటే దాంట్లో ఇలా పెట్టేసుకున్నాను నేను. ఇది నెక్స్ట్ డే అండి. అది పైన టిష్యూస్ పెట్టినందుకు బాగా అంటుకున్నాయి, అందుకు కొంచెం తీయడానికి కొంచెం టైం పట్టింది. కొంచెం స్లోగా తీసుకోవాలి, దాన్ని అంటుకుంటాయి కదండి అది స్ప్రౌట్స్ వచ్చినాయి అవి, అది కొంచెం మనం జాగ్రత్తగా తీసుకోవాలి. ఇదిగోండి కొంచెం కొంచెం పెద్దవి అయినాయి. ఇది డే 1, మనం పెట్టిన నెక్స్ట్ డే అనమాట. తర్వాత వాటర్ స్ప్రింకిల్ చేసేసుకుని సేమ్ అలాగే వెయిట్ పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. దీంతో చియా సీడ్స్ అలాగే పెసలు అలా చాలా రకాలు చేసుకోవచ్చండి, బొబ్బర్లు అన్నీ కూడా. ఇది డే 2, కొంచెం కొంచెం చూసారా ఎల్లో కలర్లో వచ్చినాయి, చిన్న చిన్నవి మొక్కలు స్టార్ట్ అయినాయి. ఇవి కూడా వచ్చినాయి, కానీ దాని మీద కంపేర్ చేసుకుంటే కొంచెం స్లోగా వస్తున్నాయి. తర్వాత మళ్ళీ వాటర్ మళ్ళీ మనం స్ప్రింకిల్ చేసేసుకోవాలి. ఎక్సెస్ వాటర్ ఉంటే మాత్రం తీసేసుకోవాలండి, లేకపోతే కుళ్ళిపోతాయి. తర్వాత మళ్ళీ పైన కూడా పెట్టేసుకోవాలి. థర్డ్ డే చూసారా గ్రీన్ కలర్లో వచ్చి ఆకులు అవి బాగా తెలుస్తున్నాయి.
ఇది వాటర్ మళ్ళీ మనం స్ప్రింకిల్ చేసుకోవాలండి. మెయిన్ ఏంటంటే ఎక్సెస్ వాటర్ ఏమన్నా ఉంటే కనుక మనం వంచేసుకోవాలి, అది జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది డే 4 అండి. నేను డే 3 నుంచి ఇంక పైన మూత పెట్టలేదు, కొన్ని మొక్కలు వచ్చినాయి కదా పైకి అని చెప్పి. ఇది డే 4 చూసారా, బాగా తెలుస్తుంది. మళ్ళీ వాటర్ అలాగే స్ప్రింకిల్ చేసుకుని మనం అలాగా కొంచెం వెలుతురు తగిలి చోట పెట్టుకోవాలి. ఇది డే 5 అండి. డే 5 అయితే ఇంకా బాగా వచ్చినాయి. ఇంకా చిన్న చిన్న ఆకులు లాంటివే కొంచెం కవర్ అవ్వకుండా ఉన్నాయి. డే 6 చూస్తే బాగా వచ్చినాయి అండి. ఇప్పుడు మనం ఈరోజు హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇది కిందకి ఇలా వంపుతుంటే కూడా పడట్లేదు, అలా స్టిక్కీగా అయిపోయినాయి. మంచి ఫారెస్ట్లో ఉన్నట్టుగా ఉంది. ఈ దీంట్లో కొంచెం జర్మినేషన్ కొంచెం స్లోగా ఉందండి, అందుకు మళ్ళీ వాటర్ స్ప్రింకిల్ చేసేసి పెట్టేశాను నేను. ఇది హార్వెస్ట్ చేయట్లేదు ఈరోజు. ఇది పెద్దది మనం హార్వెస్ట్ చేసుకుందాం. చూసారా ఎంత ఒత్తుగా వచ్చినాయో. ఇది మనం కూరల్లో వాడుకోవచ్చండి, అలాగే పప్పులో వేసుకోవచ్చు, సాలడ్స్లో అవి వేసుకోవచ్చు, ఆమ్లెట్స్లోని ఊతప్పం కింద కూడా, ఊతప్పంకి మనం ఆనియన్స్ అవి వేసుకుంటాం కదండి, ఆ ప్లేస్లో కూడా వేసుకోవచ్చు ఇవి. ఉలవలు కూడా చాలా హెల్త్కి చాలా మంచిదండి, మీరు కూడా ట్రై చేయండి. ఇంకోండి చాలా ట్రే ఫుల్గా వచ్చినాయి ఆకుకూర అంతా, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇదిగోండి చూసారా, రూట్స్ ఫామ్ అయిపోయి చాలా స్ట్రాంగ్గా అయిపోయింది టిష్యూ అంతా కూడా. ఈ ఆకుకూర కొంచెం 2 సార్లు క్లీన్ చేసేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుంటే మనకి కూరలో రెడీ చేసి కూరలకి మనం వాడుకోవచ్చు. నేను ఇది పప్పు చేస్తున్నానండి, అలాగే కొంచెం ఊతప్పం పైన కూడా వేసి చూపిస్తున్నాను. ఇలాగ ఆనియన్స్ అది వేసుకున్న తర్వాత ఈ ఆకుకూర కూడా వేసుకుంటే బాగుంటుందండి. అలాగే నేను పప్పులో కూడా ఒక కప్పు కందిపప్పు తీసుకుని కడుక్కుని దాంట్లో ఒక ఆనియన్, టొమాటో, పచ్చిమిర్చి, వెల్లుల్లి, పసుపు వేసేసి కొంచెం ఉడకపెట్టుకోవాలి. అది ఉడికిన తర్వాత ఈ మైక్రో గ్రీన్స్ ఏంటంటే లాస్ట్లో వేసుకోవాలండి, ముందు వేసి కుక్కర్లో పెట్టాల్సిన అవసరం లేదు, తొందరగానే ఉడికిపోతాయి. కొంచెం వాటర్ వేసుకుని తగినంత ఉప్పు వేసుకుని ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత మనం తాలింపు పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ తీసుకొని జీలకర్ర, ఆవాలు, మెంతులు, కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి కూడా వేసుకుని అవి ఫ్రై అయిన తర్వాత పప్పులో మిక్స్ చేసేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మిగిలిన మైక్రో గ్రీన్స్ కూడా నేను బాక్స్లో టిష్యూ పెట్టుకుని టిష్యూ వేసుకుని టిష్యూ పైన ఈ ఆకుకూర వేసుకుని ఇలా నిల్వ చేసుకున్నాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్.